అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను, మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలుగజేయుదును. ఇక్కడ నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ వాక్యము ద్వారా, నీ శత్రువుల మీద నీకు జయము ఖచ్చితంగా ఇచ్చేశాను, నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. అంటే కలుగు చేస్తానని చెప్పలేదు, లేకపోతే ఎప్పుడో కలుగు చేసినాను కదా అని చెప్పలేదు, కలుగు చేస్తానో చేయను అని కూడా చెప్పట్లేదు, కలుగు చేసి ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే డెఫినెట్లీ ఇచ్చేసాను అని చెప్తున్నాను అనమాట. ఏమంటే శత్రువుల మీద నీకు జయము ఇచ్చేసినాడు, అలాగే నెమ్మది కూడా నీకు ఇచ్చేసినాడు అనమాట. అంటే ఇప్పుడు నువ్వు ఏం చేయాలంటే శత్రువుల గురించి నువ్వు భయపడాల్సిన అవసరము లేదు, అలాగే దేని గురించి కూడా నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. నెమ్మది లేకుండా, ప్రశాంతత లేకుండా దేని గురించి ఓవర్గా ఆలోచించేసి ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎలాగో ఏంటో అని చెప్పేసి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఏమంటే నీకు జయాన్ని ఇచ్చేసినాను, అలాగే నెమ్మది కూడా కలుగు చేసేసాను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఒకవేళ నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండొచ్చు, ఎలాంటి మార అనుభవాల్లో అయినా ఉండొచ్చు, ఎలాంటి చేదు అనుభవాల్లో అయినా కూడా నువ్వు ఉండొచ్చు. ఒకవేళ శత్రువులు నిన్ను తరుముతున్నారేమో, నువ్వు భయపడాల్సిన పని లేదు. దేవుడు నీకు జయాన్ని ఇచ్చేశాడు. కాబట్టి ఆ శత్రువులు ఒకవేళ వచ్చి నీ మీద పడినా కూడా ఏం చేయలేరు. ఎందుకంటే నీ పక్షమున నీకు తోడుగా, నీకు ముందుగా నీ దేవుడైన యెహోవా ఉన్నాడు. కాబట్టి నువ్వు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అప్పులోళ్ళు వస్తారేమో ఇంటికాడికి, ఏం చేస్తారో, ఏం జరుగుతుందో, లేకపోతే వాళ్ళు వస్తారేమో, వీళ్ళు వస్తారేమో, అదేలాగో ఇదేలాగో, ఇన్ని టెన్షన్స్ నీకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీకు జయాన్ని ఇచ్చాడు. కాబట్టి అవంతా ఏం జరగవు, ఆయనే చూసుకుంటాడు. రకరకాల పరిస్థితులను బట్టి ఎంతోమంది నలిగిపోతుంటారు. అంటే దేవుణ్ణి నమ్ముతారు, అయినా కూడా ఇది జరుగుతుందో జరగదో, వాళ్ళు వస్తారేమో, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో అని చెప్పేసి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏంటంటే దేవుని పైన నమ్మకం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, కానీ ఈ శ్రమలు కనుక వచ్చేసరికి ఏమవుతారంటే ఆ దేవుని పైన ఉన్న నమ్మకాన్ని ఇలా డైవర్ట్ చేస్తారనమాట. అంటే అపవాది తెలివిగా ప్లాన్ చేసి అలా డైవర్ట్ చేస్తాడు వాడు. ఆ శ్రమలన్నింటినీ పెద్దగా చూపించి, ఆ కష్టాలన్నింటినీ పెద్దగా చూపించి వాడు మోసం చేస్తాడు. ఏమంటే చూడు, వాళ్ళు వస్తారు డెఫినెట్లీ, వచ్చి ఇంటి మీదకి వస్తారు, గొడవ చేస్తారు, నీకు అవమానం చేస్తారు, ఇట్లా అన్నీ చూపిస్తూ అంటాడు. అప్పుడు మనము అయ్యో కరెక్టే కదా, అవును కదా, ఇలా జరుగుతుందేమో, నిజమే అని మోసపోతాం. అక్కడ మనం మర్చిపోతున్న ఒక విషయం ఏంటంటే, వానికి సైతానికి కనుక చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, రే నువ్వేంద్రా నాకు చెప్పేది, దేవుడు నాకు వాక్యం ద్వారా చెప్పాడు ఏమంటే నీకు జయాన్ని ఇచ్చేసినానని, నీకు నెమ్మదిని కలుగు చేసేసాను అని చెప్పాడు. కాబట్టి నువ్వు ఎన్ని చెప్పినా అవంతా ఏం జరగవు కానీ నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నువ్వు పక్క పో అని చెప్పాలి యాక్చువల్గా. కానీ అది మర్చిపోయి అది చెప్పడం పక్కన పెట్టేసి దేవుని పైన నమ్మకాన్ని కూడా విడిచిపెట్టేస్తాం. సైతాను చెప్పిందే నమ్ముతాం, అలా తిరుగుతాం అన్నమాట. అప్పుడు నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, అసలు ఏం చేయాలో అర్థం కాదు, అలాంటి స్థితికి వెళ్ళిపోతాం. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నా అంటే, నేను నీకు చెప్పాను ఏంటంటే నీకు జయాన్ని ఇచ్చేసానని, నేను నీకు చెప్పాను ఏంటంటే నెమ్మది నీకు కలుగు చేసి ఉన్నాను అని. కాబట్టి నువ్వు ఇంకా దేని గురించి చింతపడొద్దు, ఎవరి గురించి భయపడొద్దు. నేను మాట చెప్పేశాను, మాట తప్పను. కాబట్టి ఇంకా నువ్వు ఏం జరిగినా కూడా వదిలేసేయి, అవంతా లెక్క చేయొద్దు. నా మాటను భద్రంగా నీ హృదయంలో దాచుకో. ప్రైజ్ the lord అని దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా భయపడొద్దండి, ధైర్యంగా ఉండండి. దేవుడే చెప్తున్నాడు కాబట్టి దేవుడు ఒకసారి మాటిస్తే తప్పడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, రండి దేవుని దగ్గరికి రండి. ఆయనే మీకు సమాధానం ఇస్తాడు, నెమ్మది ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, జయాన్ని ఇస్తాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయనా ఈ వాక్యము ద్వారా నాతో మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. దేవా, నీ శత్రువుల మీద నీకు జయాన్నిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను అని మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, అపవాది కూడా ఎన్నో రకాలుగా మమ్మల్ని శోధించి దేవా ఈ లోకంలోనైనా ప్రభా నైనా ప్రశాంతత లేకుండా చేస్తున్నాడు, నెమ్మది లేకుండా చేస్తున్నాడు, సమాధానం లేకుండా చేస్తున్నప్పుడు కూడా దేవా నీ శత్రువుపై నీకు జయాన్ని ఇచ్చానని మాట్లాడినందుకు స్తోత్రములు. అంటే అపవాది బంధకాల సంఖ్యల బారి నుంచి కూడా మాకు విడుదలనిచ్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, మాకు నెమ్మది కలుగజేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ సమయంలో ఇంకా ఎంతమంది అయితే అపవాది బంధకాల సంఖ్యలో చిక్కుకుపోయి ఉన్నారో, సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తున్నారో అందరి జీవితాల్లో కూడా మీ కార్యమును జరిగించమని, సహాయం చేయమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.